దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకుని మంగళగిరి తాడేపల్లి నగర ప్రాంతంలో ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మంగళగిరి పట్టణ, రూరల్, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో వివిధ కూడల వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ అమ్మవారి విగ్రహాల వద్ద మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై పూజలు నిర్వహించారు.
అమ్మవారి అలంకారంలో మూడవ రోజు అయినటువంటి అన్నపూర్ణాదేవి అలంకారం. ఈ అన్నపూర్ణ అలంకారం చాలా విశిష్టమైనటువంటి దేవి అమ్మవారు. ఎలా అంటే ఓ పరి పార్వతీ పరమేశ్వరులు విహారిలో క్షేమంగా విహరిస్తున్న సమయంలో పార్వతీ అమ్మవారు వెనక నుంచి పరమేశ్వరుని రెండు కనులు మూయగా లోకమంతా కూడా సూర్య చంద్రుల కాంతులు లేక నిర్వీర్యమైపోయి చీకటిలో మునిగిపోయినట. అది గమనించిన అమ్మవారు వెంటనే విడిచిపెట్టి స్వామిని క్షమించమని వేడుకొని, అలా ఆమె ఒక్క క్షణం ఆ స్వామి యొక్క కనులు మూసిన కారణం చేత లోకమంతా కూడా కరువు కాటకాలతో చాలా ఇబ్బంది పడిందట. అటువంటి సమయంలో అమ్మవారు నా వల్ల కదా ఇటువంటి ఇబ్బంది వచ్చింది అని చెప్పేసి తాను ఒక రాజకుమారి రూపం ధరించి ఆ కాశీనగరంలో ఎక్కడైతే పరమశివుడు కొలువై ఉంటాడో ఆ కాశీనగరంలో ఆ అమ్మవారు కొలువు తీరి ఉందట. అటువంటి అమ్మవారు నిత్య అన్నదానాన్ని జరుపుతూ ప్రజలను కరువు కాటాల నుంచి కాపాడుతూ ఉన్నదట. అది అమ్మవారి యొక్క అన్నపూర్ణ జన్మ విశేష అవతరణ విధానం.
ఉపవీతం అంటే జంజం ఇస్తున్నట్లుగా అమ్మవారికి భావన చేసుకొని రెండు అక్షతలు.